పూర్తి చేయబోతున్నాం. అంటే ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క కార్యదీక్షత ఎలా ఉంటుందో ఈనాడు మీరు స్పష్టంగా చూడాలి. గడిచిన 10 సంవత్సరాల ఆనాటి ప్రభుత్వం కేవలం కొత్త ప్రాజెక్టులు చేస్తేనే వాళ్ళ జేబులు నిండుతాయని, కొత్త ప్రాజెక్టులు చేస్తేనే వాళ్ళ శిలాఫలకాలు అక్కడ వస్తాయని తాపత్రయమే తప్ప ఉమ్మడి వరంగల్ జిల్లాకి కానీ, అటు పాత నల్లగొండ జిల్లాలోని ఈనాటి సూర్యాపేట జిల్లాకి కానీ, ఇటు కరీంనగర్ జిల్లాలోని సిద్దిపేట జిల్లాకి కానీ ఆయకట్టు వస్తుంది అనే సోయి లేకుండా కొద్ది డబ్బుతో ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని పూర్తి చేయొచ్చు అనే కార్యక్రమం ఆలోచన లేని కారణంగా ఈ దేవాదుల ప్రాజెక్టు పూర్తిగా ఆనాటి ప్రభుత్వ ఘన కార్యాల వల్లనే ఇది నిర్లక్ష్యానికి గురైంది. ఈనాడు ప్రతి 2 నెలలకు ఒక్కసారి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రివ్యూ చేస్తూ, ఆ రివ్యూలో భాగంగానే ఇందాక పెద్దలు చెప్పినట్లు ఈ వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో అనుకున్న ఆయకట్టు కంటే రైతులు ఎక్కువ సాగులోకి తేవటం వలన ఈరోజు రెండో క్రాప్కి రైతులకి ఇబ్బంది, నీరు ఇబ్బంది జరుగుతుంది అని తలంచి రాత్రి పగలు అధికారుల్ని ఉరుకులు పెట్టించి, ఏజెన్సీని ఉరుకులు పెట్టించి ఎట్టి పరిస్థితిలో ఈ దేవాదుల మూడో స్టేజ్కి సంబంధించిన 3 పంపులు ఉన్నాయి. ఈచ్ పంపు సుమారు 800 క్యూసెక్కులు. ఈ 800 క్యూసెక్కులతో ఒక లిఫ్ట్ని కనుక ఆపరేట్ చేసినట్లయితే ఏదైతే సుమారు 65 నుంచి 70 వేల ఆయకట్టు ఈనాడు ప్రమాదంలో ఉందో ఆ ప్రమాదం నుంచి సురక్షంగా సాగుకి రైతన్నకి ఇబ్బంది జరగకుండా దానికి నీళ్ళు ఇవ్వచ్చు అని ఈ యుద్ధ ప్రాతిపదిక మీద ఒక పక్కన బడ్జెట్ సమావేశాలున్నా ఇందాక పెద్దలు చెప్పినట్టు బడ్జెట్ సమావేశాల కంటే కూడా రైతన్నల శ్రేయస్సే ముఖ్యం ఈ ప్రభుత్వానికని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో యుద్ధ ప్రాతిపదిక మీద ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు నన్ను కూడా ఎంటబెట్టుకొని ఎంత పొద్దుపోయినా అది రేత్రి 12 కానీ 1 గంట కానీ 2 కానీ ఒక్కరోజు లాస్ అయినా రైతన్నలకు నష్టం జరుగుతుందని తలంచి ఎంత పొద్దుపైనా ఈరోజు దీన్ని ఓపెన్ చేయాలనే పట్టుదలతో ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఏది ఏమైనా ఆనాటి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన, ఆనాటి ప్రభుత్వం యొక్క ఆలోచన రహితం వలన, ఆనాటి ప్రభుత్వము కేవలం కమిషన్లకి కకృతి పడి ఈ దేవాదుల ప్రాజెక్టుని కంప్లీట్ చేసి ఉండి ఉంటే 2004 నుంచి 2014లో ఏ పని అయితే ఆనాడు 10 సంవత్సరాలలో ఇందిరమ్మ ప్రభుత్వంలో పని జరిగిందో, 2014 నుంచి 2023 చివరి వరకు ఆ 10 సంవత్సరాల్లో టోటల్గా ఈ ప్రాజెక్టుకి నిర్లక్ష్యం చేసిన ఫలితంగా 6,000 కోట్ల సుమారు ప్రాజెక్టు 13,500 కోట్లకు వచ్చింది. ఆ 13,500 కోట్ల ప్రాజెక్టు ఈనాడు టెంటేటివ్గా 18,000 కోట్లకు వచ్చింది. వీటంతటికీ కారణం గడిచిన 10 సంవత్సరాల్లో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వ నిర్వాహకమే అనేది పెద్దలు మాజీ ముఖ్యమంత్రి గారి నిర్వాహకమని చెప్పక తప్పదు. ఈనాడు అనేక ప్రాంతాల్లో ఈనాటి ప్రతిపక్షం అవాకులు చవాకులు పేలుతుంది. వరి పంట ఎండిపోతుంది, దానికి బాధ్యులు ఇందిరమ్మ ప్రభుత్వమని, తాగునీటికి ఇబ్బంది వస్తుంది, దానికి బాధ్యులు ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్తున్నారు. అయ్యా, తాగునీటి విషయానికి వచ్చిన ఈ దేవాదుల ప్రాజెక్టుతో ఈ ఉమ్మడి 3-4 జిల్లాలలో తాగునీటిని సస్యశ్యామలం చేయాలని దూరదృష్టితోనే ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు వారి స్కీములో సాగునీరుతో పాటు తాగునీటి కూడా పుష్కరంగా ఇవ్వాలన్న ఆలోచనతోనే ఈ ప్రాజెక్టు ఆనాడు స్థాపించారు. మీరు మిషన్ భగీరథ కార్యక్రమం ద్వారా సుమారు 39,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇందిరమ్మ ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిన ఈ మొదటి 6 నెలలలో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేస్తే మీ మిషన్ భగీరథ కార్యక్రమం కేవలం 51.2% ప్రజలకే మంచినీరు అందుతున్నాయి. మిగిలిన 49% ప్రజలకి మంచినీళ్ళు అందటం లేదు అనేది జగమెరిగిన సత్యంగా రిపోర్టు రావటం జరిగింది. మీరు ఈ 39,000 కోట్లని ఆ గోదావరిలో కలిపారు తప్ప తెలంగాణ ప్రజలకి మీరు చేసిన మిషన్ భగీరథ వల్ల ఏ రకమైన ఉపయోగం జరగల. అది మీరు పెట్టిన నిర్వాహకమే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ, ఫ్లోరైడ్ ప్రాంతమైన నల్గొండ జిల్లాలో కానీ, ఇతరత్ర ప్రాంతాల్లో కూడా తాగునీరు సమస్యకు కారకులు మీరు కాదా? అంతేకాదు, ఈనాడు సాగునీరు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇందాక చెప్పినట్లు అనేక ప్రాంతాల్లో వరి పంట, అది కృష్ణా పరివాహక ప్రాంతం కానీ, నాగార్జున సాగర్ పరివాహక ప్రాంతం కానీ, అదే రకంగా గోదావరి పరివాహక ప్రాంతం కానీ, ఈ ప్రాంతాల్లో పంటలు ఎండిపోతుంటే ఇప్పుడే గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంలో ఎవరైతే కృష్ణా బోర్డు ఉందో దాంతో సంప్రదించారు. కృష్ణా ఏదైతే నాగార్జున సాగర్ నుంచి ఆంధ్రాకి నీరు పోతున్నాయి, వారి వాటా కంటే ఎక్కువ వాడుతున్నారు, మా తెలంగాణకు నష్టం జరుగుతుందని ఇంత పని ఒత్తిడి ఉన్నా ఇప్పుడు వారు మాట్లాడారు. ఏనాడైనా మీకు ఆ సోయిందా? మీరు చేసిన నిర్వాహకాల వలనే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో తాగునీటి సమస్య కానీ సాగునీరు సమస్య కానీ మీ నిర్వాహకమేనే చెప్పక తప్పదు. కేవలం కమిషన్ల కోసం తాపత్రయపడ్డారు తప్ప తెలంగాణ ప్రజల కోసం కానీ తెలంగాణ రాష్ట్ర రైతాంగం కోసం కానీ ఏనాడు చిత్తశుద్ధితో మీరు పనిచేసి ఉంటే సాధించుకున్న తెలంగాణలో ఈనాడు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇది నగ్న సత్యం. దీన్ని అంగీకరించాల్సి వస్తుందని అసెంబ్లీ ఎప్పుడు పెట్టినా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రారు. అసెంబ్లీలో ఇవన్నీ అధికార పార్టీ ఎక్కడ అడిగితే దానికి సమాధానం చెప్పాల్సి వస్తుందనో అసెంబ్లీకి రారు. అంతే తప్ప అసెంబ్లీ.